ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 1వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 1వ తేదీన గోచార ఫలితాలను కనుక ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యక్తిగత జీవితంలో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం ప్రతిదీ కూడా ఒక ఛాలెంజింగ్గా మీకు అనిపిస్తుంది. ప్రతి సమస్య కూడా ఒక ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. అందువల్ల మీరు ఓర్పు సహనాలతో, పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని ఏదో విధంగా కార్నర్ చేసి మిమ్మల్ని అవమానించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అందువల్ల అలాంటి వారి పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మాట విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. పొదుపుగా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత మంచిది, ఎంత అణుకువతో మాట్లాడితే అంత మంచిది. ఎట్టి పరిస్థితిలో కూడా ఆవేశాలకు లోను కాకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా వాగ్వివాదాలకు కానీ ఘర్షణకి కూడా మీరు దిగకూడదు. ముఖ్యంగా మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ ఎంత సౌమ్యంగా వ్యవహరిస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా కూడా మీకు ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం పట్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ విలువైన వస్తువులను కానీ, విలువైన డబ్బుని కానీ, ఆభరణాలు కానీ కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని అనుకూలమైన పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీ యొక్క మిమ్మల్ని మీ ఆత్మవిశ్వాసం తగ్గించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే ఆరోగ్యం విషయంలో ఏదో ఒక రకమైన అనారోగ్య సమస్య మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు కూడా మీకు అంతగా యోగించవు. ప్రయాణాల్లో కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల్లో కొంచెం మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, శారీరకమైన ఒత్తిడి కూడా పెరుగుతుంది. దానివల్ల ఆరోగ్యం కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రయాణాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల్లో ఏంటంటే మీకు సమయానికి బస్సులు రాకపోవడం, సమయానికి ట్రైన్ రాకపోవడం, మీరు అనుకున్న టైంకి మీరు డెస్టినేషన్కి రీచ్ కాలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు కోపం పెరిగిపోతుంది, అసహనం పెరిగిపోతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద చూపించే ప్రయత్నం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులతో కానీ ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిక్కకూడదు. అలాగే సాధ్యమైనంత వరకు వివాదాలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వివాదాలకి ఎంత దూరంగా అంతే అంత మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలి. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు పట్టుదలతో ముందుకు వెళ్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క స్పెక్యులేషన్ కూడా ఈ రోజున పెద్దగా లాభించదు. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా ఈ రోజున జరిగే అవకాశాలు లేవు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఏ పరిస్థితులు వచ్చినా కూడా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు చదువు తప్ప ఇంకా వేరే ధ్యాస అనేది ఉండకూడదు. అలాంటి పరిస్థితుల్లోనే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందటానికి, మీరు ఆశించిన ర్యాంకులు కానీ మార్కులు కానీ పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం చేయకూడదు. ఉన్న దాంట్లోనే పొదుపుగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా ఈ రోజున జాగ్రత్తగా మీరు ఆ ఉద్యోగులు కానీ తోటి ఉద్యోగులతో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది అవుతుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.